హలో అండి, నేను అశ్విని. ఇవాళ మనం చెప్పుకోబోయే కథ మేడిపండు. అబ్బాయి మహేష్ నుంచి వారమైంది ఫోన్ వచ్చి అనుకుంది సుజాత. తను మాత్రమే ఇలా ఉందా? లోకంలో తల్లులందరూ ఇంతేనా? సుజాత ఆలోచనలను భంగం చేస్తూ వీధి తలుపు చప్పుడైంది. ఆమె లేచి తలుపు తీసి ఎదురుగా నిల్చున్న భర్తతో ఆలస్యమైందేంటి అంది. రామారావు స్కూలు మూసేశాక మన ప్రెసిడెంట్ గారి దగ్గరకు వెళ్ళి వచ్చాను అన్నాడు. సుజాత ప్రశ్నార్థకంగా చూసింది. రామారావు మహేష్ చేత చిన్న ఇండస్ట్రీ పెట్టిద్దామని అనుకుంటున్నాం కదా, వివరాలు మాట్లాడదామని వెళ్ళాను అన్నాడు. ఇండస్ట్రీ పెట్టించాలని మీరనుకుంటున్నారు, పెట్టాలని వాడు అనుకుంటున్నాడా? అదేం మాట? ఆ ఉద్దేశంతోనే కదా ఇంజనీరింగ్లో మెకానికల్ బ్రాంచ్ తీసుకోమని చెప్పాను. అందరూ కంప్యూటర్ ఇంజనీరింగ్ వైపు పరుగులు తీసేవారు. కాలేజీ ఎలాంటిదైనా పర్వాలేదు, కంప్యూటర్సే చదవాలి. మనవాడలా కాకుండా మంచి కాలేజీలో చదువుతున్నాడు. మన ఊళ్ళోనే ఫ్యాక్టరీ పెడితే పది మందికి పని కల్పించిన వాడవుతాడు. అప్పుడప్పుడు అందరిలా కంప్యూటర్ ఇంజనీరింగ్ చదవడం లేదనుకుంటూ ఉంటాడు. చిన్నపిల్లాడు, వాడికేం తెలుస్తుంది? నాలుగేళ్ళయ్యాక వాడికే మంచి చెడు తెలిసి వస్తాయి అన్నట్లు ఈ మధ్య ఫోనేమీ చెయ్యలేదెందుకో అంటుండగానే మహేష్ నుంచి ఫోన్ వచ్చింది. కాల్ రిసీవ్ చేసుకున్నాడు. హలో మహేష్, ఏమిటి సంగతులు? క్యాంపస్ ఇంటర్వ్యూలు అవుతున్నాయి, అందుకే చెయ్యలేకపోయాను. నాకు ఉద్యోగం వచ్చింది. ఉద్యోగమా? ఎక్కడొచ్చింది? వివరంగా చెప్పు. చాలా మంచి ఉద్యోగం, నెలకు యాభై వేల జీతం. ఈ ఆదివారం ఇంటికొచ్చినప్పుడు అన్నీ చెప్తాను. మహేష్ ఫోన్ పెట్టేశాడు. రామారావు మాట్లాడకుండా కూర్చున్నాడు. సుజాత భర్తను పలకరించే ధైర్యం చేయలేకపోయింది. మహేష్ ఆదివారం పొద్దుటే వచ్చాడు. స్నానం చేసి టిఫిన్ తిన్నాక తండ్రి కొడుకులిద్దరూ మాట్లాడుకోవటం మొదలెట్టారు. సుజాత అక్కడే కూర్చొని కూరలు తరుగుతుంది. చెప్పు మహేష్, ఉద్యోగం వచ్చిందని యాభై వేలు జీతమని చెప్పావు, అంతకన్నా ఏం చెప్పలేదు. ఏమిటి జాబు? Software engineer. అదేమిటి, నువ్వు మెకానికల్ ఇంజనీరింగ్ చదువుతున్నావు కదా? నిజమే, కానీ కొన్ని స్పెషల్ కోర్సులు కూడా చేశాను, అందుకే సెలక్షన్ వచ్చింది. నువ్వు చేరటానికి ఒప్పుకోలేదు కదా?
మహేష్ ఆశ్చర్యంగా చూసి, అదేమిటి అలా అంటున్నారు? ఇంతకన్నా మంచి ఉద్యోగం నాకు దొరుకుతుందా అన్నాడు. ఉద్యోగం మంచిదా కాదా అని నేను ఆలోచించటం లేదు. నీ చదువయ్యాక నువ్వు మన ఊళ్ళోనే ఇండస్ట్రీ పెట్టాలనుకున్నాను. అందుకే మెకానికల్ బ్రాంచి చదవమన్నాను. ఈ ఊళ్ళోనా? ఈ చిన్న చోట ఏ ఫ్యాక్టరీ పెడతాం? ఏం తయారు చేస్తాం? ఎక్కడికి పట్టుకెళ్ళి అమ్ముతాం? ఈ ఊళ్ళోనే పుట్టి పెరిగావు. ఇక్కడ కష్టసుఖాలు లాభనష్టాలు తెలియవా? మన రైతులందరూ ఎక్కువగా టొమాటో పండిస్తున్నారు. ఒక్కొక్కసారి లాభం వస్తుంది, ఒక్కొక్కసారి టొమాటోలు రోడ్డు మీదనే పారబోయాల్సి వస్తుంది. మనకున్న రెండెకరాల్లోనూ అదే పండిస్తున్నాం. నాకు ఉద్యోగం ఉంది కాబట్టి, నెలకింతని జీతం వస్తుంది కాబట్టి తిండికి బట్టకి నీ చదువుకి ఇబ్బంది లేకుండా ఉంది. ఇదంతా మళ్ళీ ఎందుకు చెప్తున్నారో తెలియటం లేదు. మీరు రిటైర్ అయినా ఏ ఇబ్బంది ఉండదు. నెలకు యాభై వేలు నాకొస్తాయి. మిమ్మల్ని ఏ ఇబ్బంది లేకుండా నేను చూసుకుంటాను. నా ఒక్కడి విషయం కాదు, మన ఊరి గురించి ఆలోచించు. నువ్విక్కడ టొమాటోలతో పల్ప్ కానీ సాస్ కానీ చేసే ఫ్యాక్టరీ పెడితే బావుంటుందని నాకుంది. రైతుకి నష్టభయం ఉండదు, పది మందికి ఉపాధి, నీకు సొంత ఇండస్ట్రీని పెంచి పెద్దదిగా చేసుకునే తృప్తి. ఇక్కడ ఈ ఊళ్ళోనా? అవును, ఇక్కడే. ఇది నీ సొంతూరు. రామారావు గొంతుక పెద్దదైంది. సుజాత కల్పించుకొని, ఇప్పటికిప్పుడు వాడు మాత్రం ఏం చెప్తాడు? పరీక్షలయ్యేసరికి ఆలోచించుకోవచ్చు. ఇంకా మూడు నెలలుందిగా అంది. ఆ రోజు సాయంత్రం రామారావు బయటకు వెళ్ళిన సమయంలో మహేష్ తల్లితో, అది కాదమ్మా, నాన్న ఈ ఊళ్ళో ఫ్యాక్టరీ అంటారేమిటి? మనకే కరెంటు సరిగ్గా రావటం లేదు. ఒకవేళ సప్లై ఉన్నా మిషన్ల మధ్య పని. హాయిగా ఏసీ రూమ్లో కంప్యూటర్ ముందు కూర్చుంటే నెల తిరిగేసరికి యాభై వేల రూపాయలు చేతిలో పడతాయి. అందరం సుఖంగా బతకవచ్చు అన్నాడు. సుజాత అటు ఇటు కాకుండా, సరేలే, ఇంకా టైం ఉందిగా ఆలోచించేందుకు అంది. మహేష్ ఆలోచించుకోలేదు. తన ఫ్రెండ్స్ అందరిలాగానే తను సాఫ్ట్వేర్ ఉద్యోగంలో చేరేందుకే నిర్ణయించుకున్నాడు. సంవత్సరం గడిచింది. మహేష్ బలవంత పెట్టగా పెట్టగా సుజాత రామారావులు అతను పనిచేసే సిటీకి వచ్చారు. వాళ్లను రిసీవ్ చేసుకునేందుకు కారులో స్టేషన్కి వచ్చాడు మహేష్. కారు ఎప్పుడు కొన్నావు? సంబరంగా అడిగింది సుజాత. రెండు నెలలయిందమ్మా. మిమ్మల్ని సర్ప్రైజ్ చేద్దామని ఇంతవరకు చెప్పలేదు.
లిఫ్ట్లో పైకి వెళ్ళాక, ఇదే మనముండే ఫ్లాట్. నేను నా కొలీగ్ కలిసి ఉంటున్నాము. డబుల్ బెడ్రూమ్, హాలు, కిచెన్. ఇద్దరము వంట చేసుకోం, కిచెన్ కాఫీ పెట్టుకునేందుకే అంటూ తలుపు తీశాడు. మార్బుల్ ఫ్లోర్తో, ట్రాన్స్పరెంట్ గాజు కిటికీలతో, సిఎఫ్ఎల్ ల్యాంప్స్తో ఇల్లు అందంగా ఉంది. అద్దె ఎంత? అడిగాడు రామారావు. ఇరవై వేలు. అమ్మ బాబోయ్ అంది సుజాత. ఇద్దరం చెరిసగం పెట్టుకుంటాంగా, యాభై వేలలో ఐదో వంతే కదా. మన ఊళ్ళో మాత్రం ఆ మాత్రం ఇవ్వకుండా ఇల్లొస్తుందా? సిటీలోని మాల్స్, థియేటర్స్, మ్యూజియంస్, పార్క్స్ అన్నీ చూపించి రైలెక్కేస్తూ మహేష్, చూశారా నాన్న ఇక్కడ లైఫ్ ఎలా ఉందో? గ్లోబలైజేషన్ తర్వాత మన దేశంలోనూ అన్ని సౌకర్యాలు అమర్చుకోవచ్చు, అన్ని వస్తువులు కొనుక్కోవచ్చు. ప్రపంచమే కుగ్రామంగా మారిపోయాక ఒక గ్రామం గురించి ఆలోచిస్తూ ఉండటం విశాల దృక్పథం కాదు అన్నాడు. రామారావు ఏమీ మాట్లాడలేదు. ఆరు నెలల తర్వాత మహేష్ తల్లిదండ్రులను చూడటానికి స్వయంగా కారు నడుపుకుంటూ వచ్చాడు. ఓసారి సురేష్ మాస్టర్ని చూసిరా, నీ చదువు విషయంలో ఆయన ఎంతో శ్రద్ధ తీసుకున్నారు. మ్యాథమెటిక్స్కి ట్యూషన్ పెట్టించడం నా జీతంలో అయ్యే పని కాదు అన్నాడు రామారావు. మహేష్ తన లెక్కల మాస్టరింటికి వెళ్ళి పళ్ళబుట్టను ఆయన దగ్గర పెట్టి నమస్కరించాడు. రావయ్య మహేషా, ఎలా ఉంది ఉద్యోగం? ఏమిటి విశేషాలు? మహేష్ తన ఉద్యోగ వివరాలు చెప్పి అంతా మీ చలవే సార్ అన్నాడు. నేను చేసిందేముంది, నువ్వు తెలివైన కుర్రాడివి, బాగా చదువుకున్నావు. సిటీలో ఉన్నన్ని సదుపాయాలు అవకాశాలు పల్లెటూర్లలో లేవు. అందుకే స్టూడెంట్స్కి నా వీలైన సహాయం చేస్తానంతే. సిటీలో కార్పొరేట్ ఇన్స్టిట్యూట్స్లో ఉండుంటే లక్షలు గడించేవారు సార్. డబ్బే సర్వస్వం కాదు, నలుగురికి ఉపయోగపడాలన్నదే నా ఆశ. అమ్మాయి రేఖ, కొంచెం కాఫీ తేమ్మా. అబ్బే ఎందుకు సార్ అని మహేష్ అంటుండగానే రేఖ లోపల నుంచి కాఫీ తెచ్చిచ్చింది. మా అమ్మాయి రేఖ గుర్తుందిగా? రేఖ, ఇతను మహేష్, రామారావు మాస్టారి అబ్బాయి. మర్చిపోయావా? లేదన్నట్లు తల ఊపి రేఖ లోపలికి వెళ్ళిపోయింది. రాత్రి భోజనాల దగ్గర రామారావు కొడుకు పెళ్లి ప్రస్తావన తెచ్చాడు. సుజాత కూడా, అవునరా అబ్బాయ్, చదువు పూర్తయింది, మంచి ఉద్యోగము వచ్చింది, నువ్వో ఇంటివాడైతే మాకు నిశ్చింత అంది. ఇప్పుడే పెళ్ళికి తొందరేముందమ్మా? అది కాదు మహేష్, ఈరోజు వెళ్ళినప్పుడు సురేష్ మాస్టారింట్లో వాళ్ళమ్మాయి రేఖను చూశావుగా?
ఆ పిల్లయితే బావుంటుందనుకుంటున్నాం అన్నాడు రామారావు. కృతజ్ఞత భావమా? ఎన్నడూ లేంది మహేష్ కొంత కటువుగా అడిగినట్లనిపించింది అతని తల్లిదండ్రులకు. అదేం మాట మహేష్ అలా అంటున్నావు? ఆ కుటుంబం చాలా మంచిది. రేఖ వినయం వందనం ఉన్న పిల్ల, బాగా చదువుకున్న అమ్మాయి. అంతేకాని నీకు చదువు చెప్పటానికి ఈనాడు సంబంధం కలుపుకోవటానికి లింకు లేదు. ఇప్పుడే పెళ్లి గురించి నేనేం అనుకోవటం లేదు, కొంచెం ఆలోచించుకొనివ్వండి అన్న మహేష్ కొంతసేపయ్యాక తల్లి దగ్గర గునిగాడు. సిటీలో ఒక్క జీతం మీద బ్రతకటం కష్టమమ్మా. రేఖ ఉద్యోగం చేయటం లేదు. ఒకవేళ చేద్దామనుకున్నా పెద్ద జీతమూ రాదు. కనీసం ముప్పై నలభై వేలైనా అమ్మాయి సంపాదించకపోతే బతకటం కష్టమైపోతుంది. ఏం చెయ్యాలిప్పుడు? సుజాత ఏమీ మాట్లాడలేదు. మహేష్ రెట్టించి ఆమెను అడగలేదు. ఆరు నెలల తర్వాత మహేష్ వివాహం అతను కోరుకున్నట్లుగా కొలీగ్ ఉషతో జరిగింది. హనీమూన్ వెళ్ళి వచ్చిన మూడో రోజున అతని బాస్ పిలిచి నెక్స్ట్ వీక్ నుంచి రాత్రి మూడు గంటల నుంచి పని చేయవలసి ఉంటుంది అన్నాడు. మహేష్ కొంత ఆశ్చర్యంగా కొంత నిరుత్సాహంగా ఎందుకు అన్నాడు. ప్రస్తుతం ఆస్ట్రేలియన్ కంపెనీకి సంబంధించిన ప్రాజెక్ట్ చేయాలి అంటే వాళ్ళ టైమింగ్స్కు సరిపోయేలాగా మనం పనిచేయాలి. మీ టీంలో అందరికీ అవే టైమింగ్స్. రెండు మూడేళ్లుగా పనిచేస్తున్నా మహేష్లో అమాయకత్వం పూర్తిగా పోలేదేమో. అతను వాళ్ళే టైమింగ్స్ అడ్జస్ట్ చేసుకోవచ్చుగా. మనకి ఎనిమిది నుంచి ఐదు గంటలంటే వాళ్ళకి ఒంటి గంట నుంచి రాత్రి పది దాకా సుమారుగా కదా, అంత కష్టం కాదు అన్నాడు. బాస్ గట్టిగా నవ్వాడు. డబ్బిచ్చేది వాళ్ళు, పని చేసేది మనం. మహేష్ తన కొత్త టైమింగ్స్ చెప్తే ఉషా ఏమాత్రం కంగారు పడలేదు. It is all right. నువ్వు ఉదయం మూడు గంటల నుంచి పన్నెండు గంటల దాకా ఆఫీస్లో ఉంటావు. నేను ఈవినింగ్ ఐదు దాకా ఉంటాను. సాయంత్రం అంతా ఇద్దరం ఎంజాయ్ చేయొచ్చు, నో ప్రాబ్లం. ఉషా రియాక్షన్ మహేష్కి వింతగా అనిపించింది. కానీ ఏమీ మాట్లాడలేదు. అసలు ముఖ్యమైన విషయం గురించి మాట్లాడుకోవాలి. మన ఇంటిని ఫర్నిష్ చేసుకోవాలి. డ్రాయింగ్ రూమ్, డైనింగ్ రూమ్, రెండు బెడ్రూమ్స్, స్టడీకి ఏమేం కొనాలి ఇప్పుడే ఇంటర్నెట్లో చూద్దాం. టీవీ కూడా పెద్దది కొనాలి. ఫ్రిడ్జ్ ఫైవ్ హండ్రెడ్ లీటర్స్ది బెటర్. ఇద్దరూ కూర్చొని నెట్లో వరుసగా ఏమేం కొనాలో చూసి సెలెక్ట్ చేసేసరికి అర్ధరాత్రి అయింది. డబ్బున్నప్పుడు కొనుక్కుందామనుకుంటే మల్టీనేషనల్ కంపెనీలు కానీ క్రెడిట్ కార్డులు ఇచ్చే బ్యాంకులు కానీ ఊరుకోవు. అవి ఊరుకున్నా యువత ఊరుకుంటుందా? కొత్త కాపురం చూడటానికి వచ్చిన సుజాత రామారావులు ఆశ్చర్యపోయారు. ఇన్ని వస్తువులు ఒక్కసారే ఎలా కొన్నావు?
అవునులే, ఇద్దరు జీతాలున్నాయిగా. నెలకో వస్తువు కొన్నా సరిపోతుంది. నేను అమ్మ సంవత్సరానికి ఒకటిగా నెమ్మది నెమ్మదిగా అమర్చుకున్నాం. మహేష్ సన్నగా నవ్వాడు. ఇప్పుడలా దేనికి ఆగే అవసరం లేనే లేదు నాన్న. అన్నీ ఒకేసారి కొనేయొచ్చు. ప్రతి నెల అకౌంట్లో నుంచి వాళ్ళకి చెల్లింపు చెయ్యొచ్చు అన్నాడు. రాత్రి ఎప్పటికీ నిద్రపోకుండా దొర్లుతున్న రామారావుతో సుజాత, ఏమిటి ఆలోచిస్తున్నారు? హాయిగా పడుకునే ప్రయత్నం చెయ్యండి అంది. అది కాదు సుజాత, మనం ఎంత పొదుపుగా బతికాం. ఇప్పుడు అన్నీ ఒకేసారి కొనేశారు. ఇద్దరూ ఇన్కమ్ ట్యాక్స్ కట్టద్దా? కొంతైనా పొదుపు చెయ్యొద్దా? వాళ్ళ జమా ఖర్చులు మీకెందుకు? పిల్లల్ని కని పెంచి పెద్ద చేశాం. మన బాధ్యత అయిపోయింది. సుజాత, బాధ్యత తీరిపోవటమేమిటి? పిల్లల పట్ల బాధ్యత, చుట్టూ ఉన్నవారి పట్ల బాధ్యత, దేశం పట్ల బాధ్యత ఎప్పటికీ ఉంటాయి. కొన్న వస్తువులను చూడు, అన్నీ విదేశీవే. ఇందుకేనా స్వాతంత్ర్య పోరాటం చేసింది? ఆనాడు ఈస్ట్ ఇండియా కంపెనీ, ఈనాడు మల్టీనేషనల్స్. మన రైతులు, కార్మికులు మట్టి కొట్టుకుపోవాల్సిందే. ఒకటి రెండేళ్లు పోనివ్వండి, పిల్లలు పుడతారు. అప్పుడు నెమ్మదిగా చెప్దురుగాని. మహేష్ తల్లిదండ్రులను రైలెక్కించి ఇంటికొచ్చేసరికి ఉష టీవీ చూస్తుంది. ఏమిటి విశేషాలంటూ అతను ఆమె పక్కన కూర్చున్నాడు. ఇప్పుడే మా ఫ్రెండ్ ఫోన్ చేసి కన్నీళ్లు పెట్టుకుంది. వాళ్ళ ఆఫీస్లో మాస్ స్కేల్లో రిట్రెంచ్మెంట్ అవుతుంది. తన ఉద్యోగం కూడా పోయిందట. మళ్ళీ ఎప్పుడు దొరుకుతుందో అని భయపడుతుంది. మనకు ఆ ప్రాబ్లం లేదులే. నాకు పోయినా నీకుంటుంది, నీకు పోతే నాకుంటుంది. అయినా మన బీపీఓలో ప్రాజెక్టులు కూడా చాలానే ఉన్నాయి. ఇప్పుడు ఇద్దరినీ సింగపూర్కి సంబంధించిన ప్రాజెక్టులోనే వేశారు. కలిసి వెళ్ళి కలిసి వచ్చేస్తున్నాం. ఇద్దరికీ హాయిగా ఉంది. మర్నాడు హాయిగా ఉన్నాం అన్నమాట ఇద్దరి నోట్లో వచ్చే ఛాన్స్ లేకపోయింది. ఇద్దరి టేబుల్స్ మీద పింక్ స్లిప్స్ ఉన్నాయి. తలెత్తి చూసేసరికి చాలామంది ముఖాల్లో ఆందోళన. అందరికీ అదే పరిస్థితా? నెమ్మదిగా కారణం తెలిసింది. ఇండియాలో కన్నా ఫిలిప్పీన్లో చవకగా పని జరిగే సూచనలు కనిపించాయి. ఇండియా బీపీఓ మూసేసి ఫిలిప్పీన్స్లో తెరుస్తున్నారు. ఎక్కడ చవకగా పనిచేసే వాళ్ళు దొరికితే అక్కడే పనిచేయించుకోవటం వ్యాపార విజయ రహస్యం. మరి ఎంప్లాయీల మాట ఏమిటి? వాళ్ళ గోడు ఎవరికి పడుతుంది? ఇప్పుడేం చెయ్యాలి? అన్ని వస్తువులు లోన్ చేసి కొన్నారు. లోన్ తీర్చకపోతే క్రెడిట్ కార్డ్ కంపెనీలు ఊరుకోవు. మనిషిని చూసి అప్పిచ్చామంటారు. మనిషి రక్తాన్ని జలగలా పీల్చుకుంటారు. ఏం చెయ్యాలి? ఎవ్వరికి తన గోడు పడుతుంది? మహేష్ ఆలోచనల్ని భంగం చేస్తూ ఫోన్ మోగింది.
తన తండ్రి క్షేమంగా చేరినట్లు చెప్పటానికి చేసినట్లున్నారు. నాన్న, నా ఉద్యోగం పోయింది. ఆ ఒక్క వాక్యం వెనక ఎంతో ఉంది. నాన్న, మీరానాడు చెప్పారు, భూమి తల్లిని నమ్ముకొని బ్రతుకుతున్న రైతులకు ఉపయోగంగా ఏదైనా చెయ్యమన్నారు. చిన్న ఫ్యాక్టరీ పెట్టి పది మందికి ఉపాధి కల్పించమన్నారు. అవేవీ నేను పట్టించుకోలేదు. ధనం కోసం వెంపర్లాడాను. నాకు పెద్ద జీతం ఇస్తున్నవాడు నన్ను మించి డబ్బు కోసం అంగలారుస్తున్నాడని ఇప్పుడే తెలిసింది. కంపెనీకి కావాల్సింది లాభం మాత్రమే, ఉద్యోగులను పట్టించుకోదు. ప్రపంచం కుగ్రామం అంటున్నారు. కుగ్రామం అంటే చెడ్డవాళ్ళ లాభానికి ఏర్పడ్డ గ్రామం. నన్ను క్షమించండి నాన్న. బాబు మహేష్, భయపడకు, వర్రీ కాకు. రామారావు అన్న ఆ వాక్యం వెనక ఎంతో ఉంది. మహేష్, తెలియక తప్పు చేశావు. బీపీఓ అంటే మాయామృగమైన బంగారు జింక అని తెలుసుకోలేకపోయావు. నువ్వే కాదు, యువతి యువకుల్లో చాలామందికి తెలియటం లేదు. ఇప్పటికైనా మించిపోయింది లేదు. మెకానికల్ ఇంజనీరింగ్ చదువుకున్నావు. నీ చదువుకి తగిన ఉద్యోగం దొరకటం కష్టం కాదు. ఇంత జీతం ఉండకపోవచ్చు. లేదా నేను సూచించినట్లుగా ఇండస్ట్రీ పెట్టినా సరే భయపడే పని లేదు. తండ్రి కొడుకుల మధ్య మాటలు సెల్ టవర్స్ ట్రాన్స్మిట్ చేసి ఉండవచ్చు, కానీ వారి హృదయ సంవాదాన్ని ఏ వేవ్స్ ట్రాన్స్మిట్ చేశాయో తెలియదు. ఇద్దరి మధ్య దూరం తరిగి ప్రపంచం ఆర్థికంగా కాక హార్దికంగా కుగ్రామమైనట్లు వారికి అనిపించింది. ఇదండి ఇవాల్టి మన కథ. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. అలానే మరెన్నో మంచి మంచి కథలు మన ఛానల్లో ఆల్రెడీ ఉన్నాయి, ఒకసారి మిస్ అవ్వకుండా చూసేయండి. అండ్ ప్లీజ్ ఇంకా ఎప్పుడెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయటం కూడా అస్సలు మర్చిపోకండి. Thank you.